Welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే మహిళలకు సంబంధించి చీరలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ ఫ్రీ చీరలకు సంబంధించి మనకు ఎప్పుడు పంపిణీ చేస్తారు, అలాగే ఈ చీరలు కూడా అయితే వచ్చేసాయి. అయితే తప్పనిసరిగా ఈ మూడు కార్డుల్లో మీరు ఈ ఒక్కటనేది చూపించాల్సి అయితే ఉంటుందండి. సో ఏమేమి కార్డులు చూపించాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించి ముఖ్యంగా చీరలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ చీరలు ఎప్పుడు పంపిణీ చేస్తారా ఏంటని చూసుకున్నట్లయితే మనకు బతుకమ్మ పండుగ సందర్భంగా మనకు మహిళలు అనగా అందరూ మహిళలు కాకుండా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు రెండు చీరల లెక్కనైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ చీరలకు సంబంధించినటువంటి ఏదైతే నెయ్యడం అంటే మనకు తయారు చేయడం అనేది సో సిరిసిల్ల జిల్లాల్లో దీనికి సంబంధించి కాంట్రాక్ట్ అనేది తీసుకున్నారు. అక్కడైతే ప్రభుత్వం దీనికి సంబంధించి చీరలు అనేది తయారీ అనేది చేస్తున్నారు. అయితే మనకు ఒకేసారి రెండు చీరలు ఇస్తారా, లేదంటే కనుక ఒక చీర ఇచ్చి మళ్ళీ వేరొక చీర మనకు మళ్ళీ ఇస్తారా అని చెప్పేసి అయితే మనకు కొంచెం సస్పెన్స్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి మనకి ఇంకా అయితే క్లారిటీగా అప్డేట్ అయితే రాలేదు. అయితే తప్పనిసరిగా ఏంటంటే ఒక చీర మాత్రం అయితే ఇస్తారు. సో మనకేంటంటే ఈ చీరలకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ చీరలు పొందాలంటే తప్పనిసరిగా డ్వాక్రా మహిళలు తమ యొక్క పొదుపు ఖాతాకు సంబంధించినటువంటి బుక్ కానివ్వచ్చు, సో రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, రేషన్ మనకు ఓటర్ ఐడి కార్డు కానివ్వచ్చు. సో ఇవైతే ఏదో ఒక ప్రూఫ్గా మీరు చూపించాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి చీరలు కాకుండా ఇప్పుడు మేము ఆల్మోస్ట్ మంచి క్వాలిటీతో ఈ చీరలు అనేది మేము నేసిస్తున్నామని చెప్పేసి కూడా అయితే telangana ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు ఈ చీరలు అనేది అందిస్తారండి. సో మనకు ఈ పండగ అనగా దసరా పండగ కానుకగా ఇవైతే చీరలు అయితే అందించే యోచనలో ప్రభుత్వం అయితే ఉన్నట్టు ఈ అప్డేట్ అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.